నమస్తే, welcome to 3T TV news.
ఏం పేరమ్మా?
సాహితీ.
సాహితీ, ఇక్కడ ఈరోజు వైజ్ఞానిక సదస్సు జరుగుతుంది కదా, ఇక్కడ మీకు ఏమనిపిస్తుంది?
ముందుగా ఇది టెలికాస్ట్ చేస్తున్న ఛానల్ వారికి నా thank you, నమస్కారము. మరియు ఇప్పుడు జడ్చర్లలో పోలేపల్లిలో ఈ ఎస్వికేఎం స్కూల్లో నిర్వహించే ఈ ఎగ్జిబిట్ సైన్స్ ఫెస్ట్ అనేది ఏదైతే ఉందో అది చాలా హెల్ప్ఫుల్ స్టూడెంట్స్కి. ఇక్కడ ఎంతోమంది స్టూడెంట్స్ వచ్చి చూస్తున్నారు. ఈ ఎగ్జిబిట్స్ ద్వారా వాళ్ళు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనే జిజ్ఞాస వాళ్ళలో ఇంకా పెరుగుతుంది. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, 950 ఎగ్జిబిట్స్ అనేవి ఉన్నాయి. ఈ మనము టెక్స్ట్ బుక్లో ఉన్నవి ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా ప్రాక్టికల్స్, కానీ ఇక్కడ వచ్చి చూస్తే 950 ప్రాక్టికల్స్, అసలు 950 ప్రాక్టికల్స్ పిల్లలకి అసలు ఎలా ఎలా యూజ్ అవుతాయి స్టూడెంట్స్కి, ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా కనుక్కోవచ్చు కదా అని వాళ్ళలో కూడా నేను కూడా ఒక సైంటిస్ట్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి అనే కోరిక ఈ ఎగ్జిబిట్స్ ద్వారా మనకు కలుగుతుంది. ఇప్పుడు నేను చూసిన దాంట్లో కొన్ని కొన్ని మాత్రం కొన్ని నాకు బాగా నచ్చినాయి. ఏమంటే అది డిజాస్టర్ మేనేజ్మెంట్, అది ఫ్లడ్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎలా కంట్రోల్ చేయాలి అది కానీ, ఆర్గానిక్ ఫార్మింగ్ రైతులకు అది ఎక్కువ యూజ్ అవుతుంది. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏంటి, ఇన్ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏంటి అనేది స్టూడెంట్స్కి తెలిసేటట్టు చేసిర్రు. అందులో టెక్నాలజీ, ఇప్పుడు ఇండియాలో India is developing country కదా, ఈ డెవలపింగ్ కంట్రీలో టెక్నాలజీ ఇంకా ఎలా డెవలప్ అవ్వాలి అనేది మనము ఎలా డెవలప్ అవ్వాలి అనేది కొన్ని ప్రాక్టికల్స్ ద్వారా, ఇప్పుడు చిన్న చిన్న ప్రాక్టికల్స్ తర్వాత పెద్ద పెద్దగా చేయొచ్చు. ఇప్పుడు నేటి బాలులే రేపటి పౌరులు అన్నట్టు శాస్త్రవేత్తలు కానీ ఈ ఎగ్జిబిట్ పెట్టడం ద్వారా అందరికీ చాలా ఉపయోగమైంది సార్. ఇలాంటి ఎగ్జిబిట్స్ మళ్ళీ మళ్ళీ పెట్టాలని ఎస్వికేఎం వాళ్ళ స్కూల్ని ఇలా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. మరియు ఎస్వికేఎం స్కూల్ వారు నిర్వహించడానికి పెట్టిర్రు కాబట్టి, స్కూల్ అపాయింట్ చేసిర్రు కాబట్టి వాళ్ళకు కూడా thank you.